నమస్తే అండి, వంటిల్లే వైద్యశాలకు స్వాగతం అండి. అల్లం గురించి చెప్పుకుంటున్నాం కదండి, ఈరోజు దాని గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం అండి. అల్లం అందరూ వేడి చేస్తుంది అనుకుంటారు కదండి, ఇది తప్పు. అల్లం చలువ చేస్తుంది. ఈ అల్లాన్ని పొట్టు తీసి సున్నం నీళ్ళలో ఉడకబెట్టి ఆరబెడతారు. దీనినే సొంటి అంటారు. ఈ సొంటి ఎక్కువగా వాడితే వేడి చేస్తుందండి. అయితే ఈ సొంటితో కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. సైనస్ ఉన్నవారు తలనొప్పితో ఎక్కువగా బాధపడుతూ ఉంటారు కదండి. ఈ సొంటిని అరగతీసి తలపైన పట్టులా వేసుకుంటే వారికి తలనొప్పి తగ్గుతుంది. అలాగే పసిబిడ్డలు అజీర్ణంతో బాధపడుతూ కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటే పొట్టపై అంటే నాభి చుట్టూతా ఒక పట్టులా వేస్తే వారికి కడుపు నొప్పి తగ్గుతుందండి. టైఫాయిడ్ కానీ మలేరియా లాంటి జ్వరం వచ్చి బాగా యాంటీబయాటిక్స్ వాడి తగ్గిన తర్వాత పచ్చం పెడతాం కదండి, వారికి మొదటి ముద్దలో సొంటితో కలిపి మొదటి ముద్ద ఒక 10 రోజుల పాటు పెడితే వారి జీర్ణశక్తి మెరుగుపడుతుంది. యాంటీబయాటిక్స్ వల్ల మన ఆర్గాన్స్పై ఎక్కువగా ఒత్తిడి కలుగజేయకుండా చూస్తుందండి. ఇక అల్లం గురించి కాకుండా మరొక ఔషధం గురించి మరొక ఎపిసోడ్లో కలుసుకుందాం అండి. ఉంటాను, నమస్కారం.